Hi friends, welcome to my channel SR studio Telugu. భయ్యా, ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే ఎగ్జాక్ట్ గా మిస్టర్ ఇరానీ చాయ్ చాలా famous. With in short time లో అయితే బాగా డెవలప్ అయినారు. సో ఇప్పుడు అక్కడ ఓనర్ ఉన్నాడు, ఆయనతో ఒకసారి మనం మాట్లాడి తెలుసుకుందాం, ఓకేనా? Hello brother.
Hello అండి.
ఇది ఇరానీ చాయ్ పెట్టి ఎన్ని రోజులు అయింది బ్రదర్ మీరు?
సో ఇది December 8 start చేసాం మేము. సో 6 months అప్రాక్సిమేట్గా.
6 months. ఇప్పుడు చాలా tea షాపులు ఉన్నాయి బ్రదర్ మదనపల్లిలో, కానీ దాన్ని ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టము. ఈ స్పెషల్ గా మిస్టర్ ఇరానీ చాయ్ విత్ ఇన్ 6 months లో మంచి పేరు అయితే సంపాదించుకునింది. ఎప్పుడు వచ్చినా కూడా ఫుల్ పబ్లిక్ ఉంటారు. చాలా మంది బయట మేము అడిగినాము కూడా బాగుంటుంది అంటే సూపర్ ఉంటుంది నా ఇరానీ చాయ్ అక్కడ మిస్టర్ ఇరానీ చాయ్ దగ్గర అన్నారు. ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు భయ మీరు? విత్ ఇన్ 6 months లో ఇంత సక్సెస్ఫుల్ అయినారు కదా, ఎట్లా?
సో ఫస్ట్ థింగ్ అండి, so main quality, quality and taste. ఎక్కడైనా సరే ఫుడ్ అంటే మనకు క్వాలిటీ ఇంపార్టెంట్. సో మనం క్వాలిటీ అగిన మెయింటైన్ చేస్తే తిరుపతి, బెంగళూరు ఎక్కడికి నుంచో వచ్చి తాగుతున్నారు చెప్పాలంటే. సో మదనపల్లిలో ఎక్కడ ఇరానీ చా ఇరానీ చా అని 100 ఉన్నాయి, బట్ మనలాంటి టేస్ట్ అయితే ఎక్కడా లేదు. సో దానికోసమే జనాలందరూ ఇక్కడ వచ్చి తాగడం కానీ, మౌత్ పబ్లిసిటీ, నేను ఎక్కడ పబ్లిసిటీ ఇప్పుడు దాకా చేయలేదు. సో జస్ట్ మౌత్ పబ్లిసిటీ ద్వారానే అందరూ నాకు బాగా వచ్చారు. ఇంకోటి మా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. సో దాంట్లో కూడా నేను అప్డేట్స్ ఇస్తుంటాను. దానివల్ల కూడా మంచి ఇంటరాక్షన్ వచ్చింది. So main quality and quantity and taste. So these are the thing, major things.
అంటే ఏం స్పెషల్ ఏంది బాయ్ ఇక్కడ మీ దగ్గర?
సో మేము ఫస్ట్ tea స్టార్ట్ చేసాము. టీతో పాటు ఇప్పుడు స్నాక్స్ కూడా షురూ చేసాము. సో స్నాక్స్లో మనం chicken samosa, paneer samosa, onion samosa, corn samosa, బజ్జీలు, bread bonda, egg bonda, juices. So మనకు సమ్మర్ వస్తే మేము షర్బత్ మాదే ఓన్ ప్రిపరేషన్ ఉంటుంది. ఈ సమోసా కూడా మేమే ప్రిపేర్ చేస్తాము. సో ఇవన్నీ మేము ఈ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఇంకా బాగా మాకు సక్సెస్ రేట్ అనేది పెరిగింది.
సో ఇప్పుడు మనం పబ్లిక్ ఏం చెప్తారు బ్రదర్ మీరు?
సో డెఫినెట్గా వచ్చి ఒకసారి టేస్ట్ చేయండి, మీకే తెలుస్తుంది ఎలా ఉంది టేస్ట్ అనేది. సో మీరే మరి తర్వాత మౌత్ పబ్లిసిటీ చేస్తారని గట్టి నమ్మకంతో చెప్తున్నా.
Okay brother, thank you so much brother.
Thanks.
Hello sir.
Islam.
Sir ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు?
మేము దాదాపు ఇది ఓపెన్ అయిపోయిన నుంచి వస్తున్నాం.
అవునా? ఏం సార్ మీరు ఇక్కడ ఏమి ఇష్టం మీకు?
ఇది హైదరాబాద్ ఇరానీ చాయ్ కదా, మాషాల్లా చాలా బాగుంటుంది. మేము ఆఫ్టర్ మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ మార్నింగ్ ఇక్కడే చాయ్కి అలవాటు పడిపోయినాం. ఆల్మోస్ట్ మేము ఈ చాయ్కి అలవాటు పడిపోయాం.
ఇంకా సమోసాలు కూడా దొరుకుతా ఉన్నట్టున్నాయి.
చాలా బాగుంది, స్నాక్స్ చాలా బాగుంటుంది.
ఇంట్లో అన్నమైన వదిలేస్తారు కానీ ఈ చాయ్ మాత్రం వదలరు. మనం బయట ఉండి కూడా ఒక కాల్ చేసి మమ్మల్ని పిలిపిస్తారు వీళ్ళు. అప్పుడు నమాజ్ అవుతుంది, అసలుకు నమాజ్ అవుతానే ఏ రాన్రా అడ్డాకు పోదాము, మన పిల్లని అడ్డా ఇది ఇరానీ చాయ్ అన్నమనే వదిలేస్తాడు కానీ చాయ్ మాత్రం వదలడు. ఆయన సమోసా, చికెన్ సమోసా, ఇప్పుడు బ్రెడ్ సమోసా ఇచ్చారు వాళ్ళు, చాలా సూపర్ టేస్టీగా ఉండదు. బ్రెడ్ సమోసాని మా పిల్లడు తెచ్చాడు. ఏమిది వెరైటీ అంటే బ్రెడ్ సమోసా అన్నాడు. టేస్ట్ చూస్తే చాలా సూపర్గా ఉన్నది. ఏమే నేను ఇంతవరకు తినిలా, ఫస్ట్ టైం బ్రెడ్ సమోసా తినిండేది. బ్రెడ్ సమోసా అన్నది, bread samosa with chicken samosa అని ఉన్నది, సూపర్ టేస్ట్ వచ్చింది.
సార్ చెప్పండి, మీకు ఫేవరెట్ ఐటమ్ ఏం సార్ ఇక్కడ?
चाय अच्छी है, बहुत अच्छी है चाय ये। जब से ओपन करे होटल यहाँ पे, जब से आ रहे हम लोग, सुबह शाम यहाँ पे आती है हमें और हमें आती है, हमारे फ्रेंड्स भी आती हैं। सर टेस्ट अच्छी है, स्नैक्स भी अच्छे हैं। चिकन समोसा हो और ऑनियन का समोसा हो और अंडे का समोसा हो, बहुत अच्छा है माशाल्लाह, बहुत अच्छा है। सर्विस भी अच्छा है उनका, अच्छा है माशाल्लाह, बहुत अच्छा है।
ఓకే సార్, శుక్రియా. Hello sir, good evening sir. ఏం తింటున్నారు సార్?
సమోసా ఆనియన్.
సమోసా. ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఇక్కడ?
1 ఇయర్ నుంచి వస్తున్నాం. ఇక్కడ పెడుతున్నా అన్నారు.
రెగ్యులర్గా వస్తుంటారా?
దగ్గర.
ఎట్లా ఉంటుంది సార్ టేస్ట్?
టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగుందా? మీరు సార్? బాగుంది టేస్ట్. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు? అంటే ఇక్కడ ఓన్లీ ఈ స్నాక్స్ కోసం వస్తారా, tea కూడా ఏమైనా?
టీకి అన్నిటికీ వస్తాం.
ఎట్లా అనిపిస్తుంది మీకు టేస్ట్? ఎట్లా?
టేస్ట్ బాగుంది.
అది భయ్యా, మిస్టర్ ఇరానీ చాయ్ అయితే చాలా ఫేమస్ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ గా ఉంటుంది టేస్ట్. ఒకసారి మదనపల్లిలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఒకసారి విజిట్ చేయండి. స్నాక్స్ కూడా చాలా దొరుకుతాయంట, సమోసాలు అవి ఇవి. నేను వీడియోలో కూడా మీకు ఇంత ముందే చూపించినాను అన్ని. ఒకసారి వచ్చి టేస్ట్ చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ప్రస్తుతానికి వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరికి వస్తాను. అప్పటి వరకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.